Bye bye Jagan, bye bye Jagan, జై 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 సైకో కావాలి. జై బాబు, జై బాబు, జై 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 బాలయ్య, జై బండి జై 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 అరటి బండి దొక్క, అరటి బండి దొక్క, అరటి బండి దొక్క, అరటి బండి దొక్క. జై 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 అరటి బండి దొక్క, అరటి బండి దొక్క. జై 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 బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై.
జై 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 జై.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. మన సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, మన సీఎం గారి నాయకత్వం చంద్రబాబు గారికి, చంద్రబాబు గారికి, చంద్రబాబు గారికి. మనం గెలిచాం. జై జై డి జై, జై జై డి జై, జై జై డి జై, జై జై డి జై, జై జై డి జై. చంద్రబాబు, జై చంద్రబాబు, జై జై డి జై. జై.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ నాయకత్వం.
నిలుసున్నావా దేవదేవా, చల్లని కొండపైన నిలుసున్నావా దేవదేవా, పచ్చను కానుకలు అందించవా స్వామి, పచ్చను కానుకలు అందించవా స్వామి.
సాయి అరువు.
రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఎన్డీఏ అభ్యర్థి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఈ రోజున ఈ ఎలక్షన్లో అఖండ మెజార్టీతో గెలిచారు. ఆయన 34,100 మెజార్టీతో గెలిచారు. ఈ మెజార్టీ ఇంతకుముందు ఈ ongole కాన్స్టిట్యున్సీలో, ongole కాన్స్టిట్యున్సీ పుట్టిన కాడి నుంచి చరిత్రలో ఉమ్మడి prakashamలో ఎవరికి రాలేదు.
చరిత్రలో ఉమ్మడి ప్రకాశం
ఆయనకి ఇంత మెజార్టీ వచ్చిందంటే ఇది ప్రజాబలం, ఆయన అభివృద్ధి, ఆయన జనాల్లో ఉన్న ఆయన మంచితనాన్ని గుర్తించి ప్రతి ఒక్కరూ నిలబడి ఎగబడి ఓట్లేసి ఆయన గెలిపించినందుకు ఈ 33వ డివిజన్ తరపున అధ్యక్షుడిగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ పసుపు సైనికులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ముందుగా ఎస్పెషల్లీ 33వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి పేరు పేరున, పేర్లు తెలియకపోయినా కూడా కొంతమందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 33వ డివిజన్లో చరిత్ర తిరగరాసి ఎప్పుడు కూడా మెజార్టీ అనేది అటు ఇటుగా ఉన్నా కూడా ఈసారి 575 పైచులుక, 575 పైచులుక మెజార్టీ తీసుకొచ్చామంటే మా యొక్క 33వ డివిజన్ కార్యకర్తల యొక్క శ్రమ ఫలితం ఫలించింది. కాబట్టి ముందుగా 33వ డివిజన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ongole ఎమ్మెల్యేగా ఎన్నికైన మా దామచర్ల జనార్దన్ గారి యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి prakasham జిల్లాలో చరిత్ర సృష్టించిన 34,000 పైచిలుక మెజార్టీ రావటము చాలా గర్వించదగిన విషయం. ఏంటంటే Ongole నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా కోరిక ఒక్కటే, మా దామచర్ల జనార్దన్ గారికి మినిస్టర్ ఇవ్వాలని, ఆ మినిస్టర్లో మా వాడికి, మా దామచర్ల జనార్దన్ గారికి ప్రథమ హోము అనేది ఇవ్వాలని కోరుకుంటూ ఈ 33 డివిజన్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన 33వ డివిజన్లోని ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు చెబుతున్నాను. మేము 33వ డివిజన్లో మా అధ్యక్షుల వారు నల్లూరు రవి గారి ఆధ్వర్యాన మరియు గౌరవనీయులు మన మాస్టర్ వెంకటేశ్వర మాస్టర్ గారు మరియు కృష్ణమోహన్ గారు నగర నాయకులు, అలాగే ఎంఎస్ నారాయణ గారు, ముఖ్యంగా మాకు సాంబశివరావు అని ఇతను ఎంతో శ్రమపడ్డాడు. ఇతను నన్ను గుర్తించట్లేదు మీరని అన్నాడు. కానీ ఇతను ఎంత శ్రమ పడ్డాడో మాకు తెలుసు, మేము ఎలా తిరిగామో మాకు తెలుసు. మమ్మల్ని గుర్తించుకున్నారు ఓటర్లంతా. శ్రమించి మేము శ్రమించినందుకు ఫలితంగా మీరు మాకు ఓట్లు వేసినందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే జనార్దన్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ మరీ మరీ మనిషి మనిషికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మనము ఈ 33వ డివిజన్లో మెజార్టీ రాదు రాదు అని అన్నటువంటి వాళ్ళు ఈరోజు మేము మెజార్టీ 600 మెజార్టీకి గెలిపించుకున్నాము. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ శివప్రసాద్ 33వ డివిజన్లో తిరుగులేని మెజార్టీ వచ్చినందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం. జనార్దన్ గారికి మేము కోరేది ఏంటంటే మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.